అణగారిన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే అని జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత సురేష్ పేర్కొన్నారు. జగిత్యాల జిల్లా పరిషత్ కార్యాలయంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ దావా వసంత మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ మాట్లాడుతూ కులం పేరుతో తరతరాలుగా అన్ని రకాలుగా అణచివేత గురైన బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆత్మస్థైర్యం కల్పించి వారి హక్కుల కోసం పోరాడి సాధికారత కల్పన కృషి చేసిన మహనీయుడని అన్నారు. అలాగే జగిత్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పూల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం.
జగిత్యాల జిల్లా కేంద్రంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని కుల సంఘ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో నూట తొంభై ఎనిమిదవ జయంతి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్నే త్యాగం చేసినటువంటి మహానుభావుడు, మహా మహాపురుషుడు మహాత్మా జ్యోతిరావు పూలే. అంబేద్కర్ గారే తన గురువు అని చెప్పుకున్నటువంటి ఇలా మహానుభావుడి ఈరోజు జయంతిని చేసుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. తనతో పాటు తన భార్య సావిత్రిబాయి పూలేని కూడా మహిళల కోసము పాఠశాలలు స్థాపించడం కానీ అన్ని అన్ని రంగాల్లో బ బడుగు బలహీన అణగారిన వర్గాల కోసము భార్య భర్తలు ఇద్దరు, దంపతులు ఇద్దరు చేసిన కృషి ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుల కుల సంఘాలు, కుల నాయకులు ఎప్పటికీ మర్చిపోరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విన్నపించుకుంటున్నాము. జగిత్యాల జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే దంపతుల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.